అనారోగ్యం కూడా లెక్క చేయకుండా నిరంతరం చనిపోయేంత వరకు.
జోహార్ కామ్రేడ్ కాసాని గారు, జోహార్ కామ్రేడ్ ఐలయ్య గారు, జోహార్ కామ్రేడ్ ఐలయ్య గారు, సాధిస్తాం ఐలయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఐలయ్య గారు మీ ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ కాసాని ఐలయ్య గారు, ఐలయ్య గారు నీ ఆశయాలను, ఐలయ్య గారు నీ ఆశయాలను.
మన రాజకీయ నిర్మాణ సమీక్ష, అట్లాగే రాబోయే మూడేళ్ల కాలంలో దేశంలో మనం అనుసరించాల్సిన కామ్రేడ్ ఐలయ్య గారి గురించి, ఆయన జీవితం విశేషాల గురించి ఒక మాటలో చెప్పాలంటే, ఆయన గుర్తెరిగిన కాలం నుంచి, ఆ వయసు నుంచి చనిపోయే వరకు కూడా ఐలయ్య గారి జీవితమే సిపిఎం పార్టీగా, సిపిఎం పార్టీయే ఐలయ్య గారి జీవితంగా, ఆయన ప్రత్యేకమైన వ్యక్తిత్వం, జీవితం అనేది లేకుండా జీవించినటువంటి గొప్ప నాయకుడు. సాధారణ ప్రజల నుంచి అత్యంత అభిమానాన్ని చూరగొన్నటువంటి గొప్ప నాయకుడిగా మనం ఎల్లకాలం ఐలయ్య గారు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.